హాయ్ ఫ్రెండ్స్, నేను మీ shabbirsir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నిన్నటి రోజు మనం వీడియో అయితే చేస్తున్నాము. ఏపీ మన మెగా డిఎస్సికి సంబంధించి ప్రధానంగా కోర్టు కేసు అయితే నడుస్తూ ఉందని చెప్పి, అదేవిధంగా ఆల్రెడీ నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు నార్మలైజేషన్ సంబంధించి. ఈ విషయాలన్నింటినీ మనమైతే నిన్న డిస్కషన్ అయితే చేశాము. అభ్యర్థులు కూడా చాలా ఎక్కువ మందే విన్నారు. ఓకేనా, రైట్. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా గాయస్, ప్రధానంగా ఈ యొక్క ఏపీడి మెగా డిఎస్సి 2025కి సంబంధించి 16,000 పైచిలుకు పోస్టులతో ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారో మన టీడీపీ గవర్నమెంట్, ప్రధానంగా వచ్చేసి వీటిపై కోర్టు కేసులు అయితే జరిగినాయి, ప్రీవియస్గా జరుగుతున్నాయి. ఓకేనా. అయితే ఈ యొక్క నేపథ్యంలోనే నిన్న వచ్చేసి మనం తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆగస్టు 8 కల్లా కూడా ముందు ముందుగానే మనకి ఆ యొక్క ఫైనల్కి అలాట్మెంట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చేస్తాయని చెప్పి నిన్న తెలియజేశాము. అయితే ఈరోజు మనకి అందినటువంటి సమాచారం ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, ఈరోజు నేటి అప్డేట్ వచ్చేసి ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయమైనటువంటి గౌరవప్రదమైనటువంటి జ్యుడిషియల్ మన స్టేట్కే హైకోర్టు ఏదైతే ఉందో హెడ్, ఆ యొక్క హైకోర్టు నుంచి ఎస్సీఈఆర్టీ స్టేట్కి సంబంధించినటువంటి విద్యాశాఖకు సంబంధించి ఏదైతే ఉందో ఎస్సీఈఆర్టీ, ఆ యొక్క విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రధానంగా కోర్టుకి అయితే కోర్టుకి రమ్మని చెప్పి వాళ్ళకి ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఓకేనా. ఈ నేపథ్యంలోనే ఎస్సీఈఆర్టీ వారు ఈరోజు ఆ యొక్క ఫైనల్ కీకి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అభ్యర్థుల దగ్గర నుంచి చాలా తప్పులు ఉన్నాయి సార్ ఈ ఫైనల్ కీలో కూడా అని చెప్పేటట్టు ఆ యొక్క అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అబ్జెక్షన్స్ని కూడా పక్కన పెట్టారండి. కాబట్టి అవన్నీ ఇంకా తీసుకోలేదు. ఎందుకనంటే these are one cause అండి, ఇది కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు. ఏమంటే అది మన హైకోర్టు ఏదైతే ఉందో న్యాయశాఖకు సంబంధించి రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి న్యాయశాఖ హైకోర్టు, మన దేశంలో చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు, ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఓకేనా, రైట్. అక్కడి నుంచి వాళ్ళకి పిలుపు అయితే వచ్చింది కాబట్టి అక్కడ కోర్టులో హాజరయ్యి వాళ్ళు అడిగేటటువంటి ఆ ప్రశ్న, అదేవిధంగా వీళ్ళు చెప్పేటటువంటి జవాబులు, ఇవన్నిటి మధ్య ప్రధానంగా ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి 2025 నోటిఫికేషన్ సంబంధించి అక్కడ వాదోపవాదాలు జరిగి అక్కడ ఉన్నటువంటి ఎవరెవరికి సంబంధించి ఏవే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలన్నీ కూడా క్లియర్ కట్ అయిపోయిన తర్వాత మనకి ఆ యొక్క ర్యాంక్ కార్డ్స్ కానీ, ఫైనల్ రిజల్ట్ కానీ, ఓకేనా, నార్మలైజేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ పూర్తిగా టోటల్గా క్లియర్ కట్గా వచ్చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా, అంతే.
నేను ప్రధానంగా మీకు తెలియజేసుకున్న విషయం ఏంటంటే, ప్రధానంగా కొంచెం వెయిట్ చేయండి. అంటే కొన్ని గంటలు కానీ కొన్ని రోజులు కానీ వెయిట్ చేయండి గాయస్. అంటే మనకి ఖచ్చితంగా అప్డేట్ అనేటటువంటిది వచ్చేస్తుంది. ఈ యొక్క ఎస్సీఈఆర్టీ మరియు కోర్టుకి సంబంధించి మధ్య జరిగిన సంభాషణ ఏంటి, ఇంతకీ ఫైనల్గా మాట ఏమొచ్చింది, ఫైనల్గా జడ్జిమెంట్ ఏమొచ్చింది అనే దానికి సంబంధించి మనము ఫర్దర్ వీడియోస్లో అప్డేట్ రాగా నేనైతే అందిస్తాను. కాబట్టి మీరు మీ తరపు నుంచి చేయాల్సినటువంటి ప్రధానమైన పని ఏంటంటే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి చాలు. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా అనేది మీ విషయం అండి. ఓకేనా? ప్రధానంగా మీరు లైక్ చేస్తేనే ఏమవుతుందంటే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఈ యొక్క అప్డేట్ అనేది చాలా మందికి తెలుస్తుంది. తద్వారా వాళ్ళు ఏంటంటే తమ యొక్క సందేహంలో ఉన్నారు, చాలామంది మనస్తాపంతో కూడా ఉన్నారు. I mean వాళ్ళ యొక్క సంఘర్షణ అయితే ఉంటుంది కదా, ఇంకా రిజల్ట్ రాలేదు ఏంది అనే దానికి సంబంధించి వాళ్ళు కూడా ఒక అటు ఇటు గాబరా పడుతూ ఉంటారు. ఆ గాబరా అనేసి ఏదైతే ఉందో ఆ యొక్క ఒత్తిడి, సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్ ఏవైతే మనం సైకాలజీ చదివామో అవన్నీ వాళ్ళకి తగ్గుతాయి, ఒక నిదానమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఓకేనా? Right. Okay friends, thank you so much అండి. నెక్స్ట్ అప్డేట్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అందిస్తాను. Thank you so much. All the best guys.